Mangalagiri నియోజకవర్గంలో నేను ఓడిపోయాను. కానీ ఆ ఓటమి నాలో కసి పెంచింది. ఆ ఓటమి నా నుంచి Mangalagiri పట్ల ప్రేమ పెంచింది. మీరందరూ ఒక్కసారి ఆలోచించండి, గతంలో ఓడిపోయిన అభ్యర్థులు ఎవరైనా కానీ Mangalagiri నియోజకవర్గానికి ఎంత సేవ చేశారా? ఈరోజు ప్రభుత్వానికి ప్యారలల్ గా, అంటే ప్రభుత్వానికి ధీటుగా ఈరోజు తెలుగుదేశం పార్టీ మీకు సేవలు చేస్తాం జరుగుతుంది. ఆంధ్ర రాష్ట్రంలోనే ఎక్కడ జరగని విధంగా ఇరవై తొమ్మిది సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మన Mangalagiri నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ చేస్తుంది. ఏమ్మా, ఈరోజు అధికార పార్టీ కంపడట్లా మంగళగిరిలో. Mangalagiri నియోజకవర్గం మొత్తం పసుపుమయం అయిపోయింది. Mangalagiri నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా డెబ్బై రెండు రోజుల్లో మళ్ళీ పసుపు జెండా ఎగురుతుంది. మన సమస్యలు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే పరిష్కరిస్తారు. ఏమా, ఎన్నికల ముందర ఏం చెప్పాడు? మద్యం దుకాణాలు తీసేస్తా అన్నాడు. తీశాడా తల్లి? లేదు. ఎన్నికల ముందర ఏం చెప్పాడు? కరెంటు ఛార్జీలు తగ్గిస్తాడని. ఇప్పటికీ తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచారు, ఆర్టీసీ ఛార్జీలు పెంచారు, గ్యాస్ ధర పెంచారు, డీజిల్ ధర పెంచారు, చివరికి క్వార్టర్ బాటిల్ ధర కూడా పెంచారు. నేను క్వార్టర్ బాటిల్ ధర తగ్గించాలా? అందరు ఫుల్ జోష్లో ఉన్నారు అబ్బా. ఇంకా Mangalagiri నియోజకవర్గంలో నన్ను చూసి బడ్జెట్లో అయితే డబ్బులు కేటాయించారు, ఇన్ని వేల కోట్లు Mangalagiri అభివృద్ధి కోసం ఖర్చు పెడతాను. ఒక్క ఇల్లు గట్ల, ఒక డ్రైన్ సరిగా. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా అందరూ అడిగే సమస్య ఒకటే, కనీసం మా డ్రైన్లు బాగు చేయండి అని. ఎన్నికల ముందల కొండ పోరంబోకు కానివ్వండి, అటు ఇరిగేషన్ భూమి కానివ్వండి, ఎండోమెంట్ భూమిలో దశాబ్దాలుగా మీరు నివసిస్తున్న భూముల్లో అన్ని రెగ్యులరైజ్ చేస్తానని హామీ ఇచ్చారు. కానీ ఒక్క భూమి కూడా చేయలేదు తల్లి. ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయని హడావుడిగా కావాలని ఏదో పట్టాలు ఇస్తామని ఫేక్ పట్టాలే సృష్టిస్తుంది ప్రభుత్వం. ఏం పర్వాలేదు, డెబ్బై రెండు రోజులు ఓపిక పట్టండి. ప్రతిపక్షంలోనే మీకోసం నేను ఇంత సేవ చేశానంటే రేపు అధికారం వచ్చిన తర్వాత మొత్తం ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఆంధ్ర రాష్ట్రమే ఆ Mangalagiri వైపు చూసి అమ్మా ఇంత అభివృద్ధి జరుగుతుందా అని చేసే విధంగా, చూసే విధంగా చేసే బాధ్యత నాదని ఈ సభాముఖంగా తెలుపుకుంటూ.